అరటికాయ తాలింపు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఈ విధంగా ఎలా చేయొచ్చో చూద్దాం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎయిట్ టు టెన్ మినిట్స్లో మనకి తాలింపు అనేది రెడీ అయిపోతుంది. ఇంక ఎలా చేయాలో చూద్దామా? తాలింపుకు ఫస్ట్ అరటికాయ ఇలా పైన అంతా పీల్ చేసేసుకొని నెక్స్ట్ చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఆలు అంత టైం కూడా దీనికి పట్టదనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ టేస్ట్ మాత్రం ఆలు లాగానే ఉంటుంది. మనం ఆలు ఫ్రై చేస్తే ఎలా ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది. ఫాస్ట్గా ఏదైనా రిలేటివ్స్ ఇంటికి వచ్చినప్పుడు కానీ అలా ఫాస్ట్గా అయిపోవాలనుకుంటే ఒక పప్పు చేసేసి ఇలా ఒక తాలింపు చేసేస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుందాం. పచ్చి అరటికాయ ఇవి ఇలా నేను రెండు తీసుకున్నాను. ఇలా ఫోర్గా కట్ చేసుకొని ఇలా ముక్కలు చేసేసుకోవడం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులోనే ఈ అరటికాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఈ జిగురు కొద్దిగా జిగట జిగటగా ఉంటుంది కదా, దీంట్లో కొద్దిగా మనం సాల్ట్ అనేది వేసుకొని కలిదిప్పుకోవాలి. ఇప్పుడు అతుక్కోకుండా కొద్దిగా ఆయిల్ వేసాము. ఎక్కువ ఆయిల్ అవసరంలా. ఇలా కొద్దిగా సాల్ట్ వేస్తే ఆ జిగటంతా పోతుంది. అండ్ తొందరగా కూడా ఇవి ఫ్రై అయిపోతాయి. దీనికి కొంచెం సాల్ట్ పడడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. మూత పెట్టకుండా ఇలాగే కాసేపు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. అండ్ ఫాస్ట్గా కూడా ఇవి మగ్గిపోతాయి. ఇలా ఫ్రై చేసుకుందాం. తొందరగా వేగిపోతున్నాయి. మనం మూత పెట్టేస్తే ఇవి ఏంటంటే మెత్తబడిపోతాయి తొందరగా. మూత పెట్టకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే లైట్గా సిమ్లో పెట్టుకున్నట్టు కొంచెం మీడియం టు లో అనమాట, ఆ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మగ్గిచ్చేసుకోవాలి. ఇలా కొంచెం గోల్డెన్ కలర్లోకి అంతా ఫ్రై అవ్వాలి. ఒకటన్నా సరే లాస్ట్లో ఒక ఒక ఫైవ్ మినిట్స్, ఒక ఎయిట్ మినిట్స్ అలా అయితే మనకు వేడి వేగిపోతాయి ఇవి. ఒకసారి మధ్యలో ఇలా అని చూసుకుంటూ ఉండండి, లోపల ఇది ఉడికిందా లేదా అనేది తెలుస్తుంది మనకి. ఇంకొంచెం ఫ్రై చేద్దాం మనం. చూసారు కదా ఎలా క్రిస్పీగా ఉన్నాయో. మూత పెట్టకుండా ఉంటే ఇలాగే క్రిస్పీగా ఉంటాయి. మీకు కొంచెం మెత్తగా కావాలనుకుంటే మూత పెట్టేసి సిమ్లో పెట్టేసినారనుకో ఒక టెన్ మినిట్స్కి అంతా ఉడికిపోతుంది. మనకు ఎయిట్ టు టెన్ మినిట్స్లో ఇవి ఫ్రై అయిపోతాయి. ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక టూ మినిట్స్ ఉన్నిద్దాం.
చూసారు కదా, ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లోకి పప్పుల పొడి వేసుకుందాం. ఫస్ట్ దీనిలో మామూలు పుట్నాల పప్పు, కొంచెం వెల్లుల్లి, అలాగే కొద్దిగా కొబ్బరి, ఉప్పు, కారం వేసి మనం ఇలా పొడి చేసి పెట్టుకొని ఎన్ని రోజులైనా నిల్వ పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు ఇందులో కొంచెం దీనికి సరిపడా పప్పుల పొడి అనేది యాడ్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఈ పొడి మాడిపోతుంది వెంటనే. ఈ వేడి మీదనే ఈ పొడి సరిపోతుంది. కొంచెం కలబెట్టుకుంటే చూసారు కదా ఎంత ఫాస్ట్గా మనకు ఈ తాలింపు అనేది రెడీ అయిపోయిందో. మనం ఆలు కూడా ఇలా చేసుకోవచ్చు, కానీ ఆలు తొందరగా అడుగంటిపోతుంది. ఇది అడుగంటదు, కొంచెం ఆయిల్ వేసినా కూడా మనకు సరిపోతుంది. అండ్ పప్పు ఇంకా వేరే పచ్చళ్ళతో కూడా ఈ కాంబినేషన్ బాగుంటుంది. చాలా సింపుల్గా మనం అరటికాయ తాలింపు అనేది రెడీ చేసుకుందాం. ఇంకో చిన్న బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఎంతో సులువుగా మనం అరటికాయ తాలింపు అనేది చేసేసాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Madhurasrecipe Telugu.